Hi guys, welcome to our channel. ఇప్పుడు ఎక్కడ విన్నా ఓజీ మేనియాను నడుస్తుంది. ఓజీ సినిమా ప్రకటించినప్పటి నుంచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓ వైపు ఉన్న దర్శకుడు సుజిత్ ఎలా తెరకెక్కిస్తాడు అనే సందేహం అభిమానులకైతే ఉండేది. ఇప్పుడు ఆ సందేహం పటాపంచలైంది. అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే పవర్ స్టార్ అభిమానులకి కావాల్సినంత ఫీస్ట్ నిచ్చాడు సుజిత్. ఇక ఎవరి సుజిత్ అంటే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు గైస్. సుజిత్ అసలు పేరు సుజిత్ రెడ్డి. ఇతను అక్టోబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల తొంభైన మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లోని అనంతపురంలో జన్మించారు. ఇతను పదిహేడు సంవత్సరాల వయసులోనే లఘు చిత్రాలను రూపొందించాడు. చెన్నైలోని L V Prasad film and T V academy నుండి ఫిల్మ్ డిగ్రీని పొందాడు. సుజిత్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను పూరి జగన్నాథ్ వద్ద అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేయడానికి సినీ రంగంలోకి వచ్చాను. కానీ ఆయన్ని కలిసిన తర్వాత నేనే సినిమాలు తీయడం ప్రారంభించవచ్చని సూచించాడు అని తెలిపారు. తర్వాత ఈవీ క్రియేషన్స్ బ్యానర్లో రన్ రాజా రన్ రెండు వేల పద్నాలుగులో ఆరంగేట్రం చేసే అవకాశం వచ్చింది. ఈ సినిమాలో శర్వానంద్, సీరత్ కపూర్ హీరో హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించింది. ఈ సినిమా విజయం తర్వాత డార్లింగ్ ప్రభాస్ కోసం ఒక కథను తయారు చేశాడు. బాహుబలి టూ షూటింగ్ టైంలోనే ఆ కథను ప్రభాస్ గారికి చెప్పాడు. ఆ సినిమాని సాహు. బాహుబలి టూ రిలీజ్ తర్వాత ప్రభాస్ రేంజ్ అమాంతం ఆకాశమంతా పెరిగిపోవడంతో అప్పటికే షూటింగ్ స్టార్ట్ చేసిన సాహో మీద అంచనాలు పెరిగి దీనినే తెలుగు, హిందీ భాషల్లో ఏకకాలంలో నిర్మించారు. కొన్ని సన్నివేశాలని తమిళంలో వివిధ పరిశ్రమలకు చెందిన నటీనటులతో కూడా చిత్రీకరించారు. అయితే తొలి సినిమా సాధారణ బడ్జెట్ తో మాదిరి కాకుండా సాహోని ఏకంగా మూడు వందల యాభై కోట్ల బడ్జెట్ తో నిర్మించారు ఈ చిత్రాన్ని. ఈ సినిమా విడుదలైన తర్వాత ఇది తెలుగు కంటే హిందీలోనే నాలుగు వందల కోట్ల వరకు కలెక్షన్స్ రాబట్టింది. తెలుగులో మిశ్రమ టాక్ తోనే ఆడింది. అప్పటికే రన్ రాజా చిత్రానికి గాను ఉత్తమ తొలి చిత్ర దర్శకుడిగా నంది అవార్డుకి నామినేషన్ పొందారు. ఇక సాహో చిత్రం రెండు వేల పంతొమ్మిదికి గాను ఉత్తమ చిత్ర దర్శకుడిగా సైమా అవార్డ్స్ గెలుచుకున్నాడు. ఇక ఇప్పుడు సుజిత్ పేరు మారుమోగటానికి ప్రధాన కారణం ఇతను పవన్ కళ్యాణ్కి వీరాభిమాని. అందున ఇతనికి ఓజీ మూడవ చిత్రమే. ఇక మొదటి షో నుండి హిట్ టాక్ తెచ్చుకున్న ఈ చిత్రాన్ని సుజిత్ పవన్ ని ఒక డిప్యూటీ సీఎం అయినా ఇమేజ్ ని పక్కన పెట్టి అభిమానులకి అంతలా నచ్చేలా తీయడమే. ఇతను జానీ సినిమా చూసి పవన్ కళ్యాణ్ గారిని అనుకరించి తలకు బ్యాండ్ కట్టుకొని ఒక్క నెల రోజుల వరకు తీయలేదంట. ఆ సినిమాతోనే సినిమాలు అంటే పిచ్చి ఏర్పడి ప్రయాణం ఇంతవరకు వచ్చిందట. రెండు వేల ఇరవై రెండులో షూటింగ్ స్టార్ట్ అయితే ఈ సినిమా పూర్తి కావడానికి మూడు ఏళ్ళు పట్టిందట. మధ్యలోనే డాక్టర్ అయినటువంటి ప్రవలేఖారెడ్డిని రెండు వేల ఇరవైలో పెళ్లి చేసుకున్నారు. ఆస్తుల పరంగా మంచి ఆస్తులే ఉన్నాయట. మరెంతో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.